ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villas. Three and five B H K duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
Gangadhara మండలం కురిక్యాల ప్రభుత్వ పాఠశాలలో దారుణ ఘటన చోటు చేసుకుంది. ఇదే పాఠశాలలో చదువుకుంటున్నటువంటి బాలికలు వాష్రూమ్ లో ఉన్నటువంటి సమయంలో ఆ పాఠశాలలో పనిచేసేటువంటి అటెండర్ యాకూబ్ పాషా అనేటువంటి వ్యక్తి విద్యార్థులకు తెలియకుండా వీడియోలు చిత్రీకరించి వాటి ఆధారంగా వారిని బ్లాక్మెయిల్ చేస్తూ లైంగిక వేధింపులకు పాల్పడుతున్నటువంటి ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. విద్యార్థులు అనేక సార్లు ప్రధానోపాధ్యాయురాలికి, ఉపాధ్యాయులకు చెప్పినప్పుడు కూడా స్కూల్ ప్రతిష్ట దెబ్బతింటుంది, మాకెక్కడ సమస్యలు వస్తాయని చెప్పి ఆ అటెండర్ గారిని మందలించి వదిలేస్తే ఇప్పుడు చాలా పెద్ద ఇష్యూ అయిపోయింది. చాలా ఏడాది కాలంగా ఈ యొక్క యాకూబ్ పాషా అనేటోడు ఇటు ఈ రకంగా విద్యార్థులను వేధిస్తూనే ఉన్నాడు. గత వారం రోజుల కిందికి కూడా కింద కూడా ఈ ఇష్యూ బయటకు వచ్చినప్పుడు కూడా ఇంకా స్కూల్ ప్రతిష్ట ఎక్కడ దెబ్బతింటదో, ఎక్కడ మాకు సమస్యలు వస్తాయో అని చెప్పేసి ఆ యొక్క స్కూల్లో పనిచేసేటువంటి హెచ్ఎం గారు కానీ ఉపాధ్యాయులు కానీ దీన్ని బయటకు రానియకుండా చేయడంతో ఇప్పుడు ఇష్యూ మరింత సీరియస్ అయిపోయింది. సో the overall గా జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. కలెక్టర్ గారు కానీ సిపి గారు కానీ చాలా సీరియస్ గా తీసుకొని విచారణ జరిపి ఎవరైతే ఆ అటెండర్ ఉన్నాడో వారిని పోలీసులు కూడా అదుపులోకి తీసుకున్నారు. వారికి పోలీస్ స్టేషన్ లా ఎటువంటి మర్యాదలు చేయనో ఆ మర్యాదలు చేస్తున్నారు. ప్రధానోపాధ్యాయులు ఆమె కూడా ఒక మహిళ, మరి ఆమె కూడా తెలియాలి కదా, వాళ్ళ అందులో చదువుకుంటున్నటువంటి పిల్లలు వారి బిడ్డలు లాంటి వాళ్ళే కదా. నిజంగా వారి బిడ్డలకు కూడా ఇటువంటి పరిస్థితి ఉంటే ఆమె ఆలోచిస్తుందా? ఏడాది క్రితమే తెలిసినప్పుడు కూడా ఆమె మందలించి ఊకుంటుందా? ఊకోదు కదా. సో మిమ్మల్ని మీ దగ్గరికి పంపిస్తున్నారు వాళ్ళ తల్లిదండ్రులు పిల్లల్ని అంటే మీరు కూడా బిడ్డల్లాగా చూసుకుంటారు. వాళ్ళకు ఇంట్లో ఎంత సేఫ్టీ ఉంటుందో పాఠశాలలో కూడా అంతే రక్షణ ఉంటుందని చెప్పేసి మీ దగ్గరకు పంపిస్తారు. మీరేమో మాకు ఉద్యోగాలు ఎక్కడ ఏమైపోతాయో, స్కూల్ ప్రతిష్ట ఎక్కడ దెబ్బతింటుందో, మా పరువు ఎక్కడ పోతుందో అని చెప్పి మీరేమో ఆలోచించి ఇప్పుడు ఇంత దాకా తీసుకొచ్చుకున్నారు. సో మొత్తంగా ఎవరైతే ఆ హెచ్ఎం గారిని కూడా సస్పెండ్ చేయడం జరిగింది, మిగతా ఉపాధ్యాయులకు షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది, మిగతా అందరిని కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. చాలా ఇష్యూ మాత్రం చాలా సీరియస్ అయింది. విద్యా వ్యవస్థ తల దించుకోవాల్సినటువంటి ఇష్యూ ఇది. కాకపోతే చాలా సున్నితమైనటువంటి విషయం ఇది, బాలికలకు సంబంధించిన విషయం. దీని గురించి చూస్తే ఒకసారి గంగాధర మండలం కురిక్యాల పాఠశాలలో వెలుగు చూసినటువంటి అటెండర్ ఆకృత్యాలు ఉమ్మడి కరీంనగర్ జిల్లాను కుదిపేశాయి. అయితే అటెండర్ గత ఏడాదిగా వికృత చేష్టలకు పాల్పడుతున్నా అధికారుల మౌనం అంతు చిక్కడం లేదు. సంవత్సరం క్రితం విద్యార్థులు అటెండర్ వ్యవహారంపై ప్రధానోపాధ్యాయురాల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ స్కూల్ ప్రతిష్ట దెబ్బతింటుందనేటువంటి సాకుతో అటెండర్ను మందలించి వదిలేసినట్టు తెలుస్తుంది. దీంతో విద్యార్థులు, తల్లిదండ్రులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాఠశాల వద్దకు చేరుకొని ఆందోళన వ్యక్తం చేశారు. నిందితుడిని కఠినంగా శిక్షించాలని విద్యార్థి ప్రజా సంఘాలు డిమాండ్ చేశాయి.
నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. ఇప్పుడు మంచిగా అయిందా? ఇప్పుడు మీరు హెచ్ఎం గారు ఎవరైతే ఉన్నారో స్కూల్ ప్రతిష్ట దెబ్బతింటుంది, మా పరువు ఎక్కడ పోతుందో అని చెప్పేసి మీరు ఏడాది కాలం నుంచి మొత్తం దీన్ని లైట్ తీసుకున్నారు. ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఏమైంది? చివరికి మీ పరువు పోయింది. ఇప్పుడు అటెండర్ అనేటోడు నాలుగు రోజులు జైలు ఉంటాడు, వస్తాడు. ఈ కేసులో ఒకవేళ మీకు కూడా సంబంధం ఉంది, మీరు కూడా అటెండర్ ప్రోత్సహించారు అని చెప్పేసి తేలితే మీ మీద కూడా పోక్సో కేసు అవుతుంది, ఉపాధ్యాయుల మీద కూడా కేసు అవుతుంది కదా. మరి అప్పుడు మీ పరువు ఎక్కడ పోతుంది? అప్పుడు ఎక్కడ ఉంటుంది మీ పరువు? ఎట్లా తయారయ్యారంటే విద్యా వ్యవస్థలో ఎంత భయం భయంగా బతుకుతున్నారంటే, ఎంతసేపు మా ఉద్యోగాలు ఏడబోతాయి, మేము ఎట్లా బతకాలి, మా జీతాలు టైంకి వస్తున్నాయా లేవా అనే అంశాలు తప్పితే విద్యార్థుల రక్షణ గురించి ఆలోచించేటువంటి పరిస్థితి లేదా? మీరు కూడా ఒక మహిళనే కదా, వాళ్ళు కూడా మీ బిడ్డలు లాంటి వాళ్ళే కదా. మీ బిడ్డలకు ఇటువంటి సమస్య ఉంటే మీరు ఏడాది నుంచో ఆగుతారా? మీరు పోయి నిలదీయరు? వెలుగు చూస్తున్న అటెండర్ ఆకృత్యాలు, ప్రతిష్ట కోసం గోప్యత పాటించిన అధికారులు, నీ బొంద గోప్యత. ఆందోళన బాట పట్టినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు, ఉద్రిక్తంగా మారిన పాఠశాల ఆవరణ, విద్యార్థి ప్రజా సంఘాల ఆగ్రహం. అసలు నిందితుడిని మనం చూడాలి కదా, ఇంత మాట్లాడుతున్నాం, ఆ బట్టే బాజాని ఫోటో చూద్దాం కదా, మనం ఫోటో కూడా చూడాలి కదా, వాడు ఎట్లా అంటాడో. వీడే ఆ యాకూబ్ పాషా, ఏడాదిగా వికృత చర్యలకు పాల్పడుతున్నటువంటి దొంగ. ఇట్లాంటి వాళ్ళని ఏం చేయాలంటే రిమాండ్కు పంపడం, విచారణ చేయడము, అరెస్ట్ చేయడము, పోలీస్ స్టేషన్లో మర్యాదలు చేయడం కాదు. ఇట్లాంటి వాడిని ఆ ఎన్కౌంటర్ చేయాలి. ఆ దిశ కేసులో వాళ్ళ నలుగురిని ఎన్కౌంటర్ చేసారు కదా, అట్లా ఎన్కౌంటర్ చేయాలి ఇట్లాంటి వాళ్ళని. ఇంకొకసారి విద్యార్థుల పైన కానీ మహిళల పైన కానీ లైంగిక వేధింపులు గురి చేయాలన్న అటువంటి ఆలోచన రావాలంటేనే భయపడాలి. ఆ రకంగా ఇటువంటి వెధవల్ని, ఇటువంటి సన్నాసులని, ఇటువంటి బట్టే బాజిగాలని ఖచ్చితంగా శిక్షించాలి. ఇదే గంగాధర చౌరస్తల ఇట్లాంటి నా కొడుకుల్ని ఉరితీయాలి విద్యార్థుల ముంగట్నే. ఇంకొకసారి ఇటువంటి పని చేయాలంటే వెన్నులో వణుకు పుట్టాలి. ఆ రకంగా పోలీసులు ఇటువంటి వాళ్లకు బుద్ధి చెప్పాలి. ఈ విచారణ చేసుడు, ఈ రిమాండ్కు తరలించుడు, రిమాండ్కు తరలించి వాడిని మేపుడు, ఇదంతా అవసరమా? చూసిరు కదా ఈ దొంగను, వీడు మళ్ళా బయటకు వస్తాడు రేపు మాపో. మన దగ్గర ఉండే అట్లా చట్టాలు. ఇగో ధర్నా చేస్తున్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు, అధికారుల అలసత్వం, అటెండర్ ఆకృత్యాలు. కరీంనగర్ జిల్లా గంగాధర మండలంలోని కురిక్యాల గ్రామ ప్రభుత్వ పాఠశాలలో చోటు చేసుకున్న ఘోర ఘటన జిల్లా వ్యాప్తంగా కలకలం రేపింది. పాఠశాలలో అటెండర్ గా పనిచేస్తున్నటువంటి యాకూబ్ పాషా విద్యార్థులపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్నట్టు ఆరోపణలు రావడం ఉమ్మడి కరీంనగర్ జిల్లాను కుదిపేసింది. దీంతో విద్యార్థి విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాఠశాల వద్దకు చేరుకుని తమ ఆందోళన వ్యక్తం చేశారు. నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని, ఈ ఘటనకు బాధ్యులైనటువంటి ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు, సంబంధిత అధికారులు కూడా విచారణ జరపాలని డిమాండ్ చేశారు. పాఠశాల వద్ద నిరసనలు కొనసాగుతుండగా పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. పోలీసులు పరిస్థితిని అదుపులోకి తీసుకునేందుకు భారీగా పోలీసులను మోహరించారు.
నిందితుడు యాకూబ్ పాషాను అదుపులోకి తీసుకొని విచారణ ప్రారంభించారు. విద్యార్థుల నుంచి స్టేట్మెంట్లు, సీసీ ఫుటేజీలు సేకరిస్తూ దర్యాప్తు వేగవంతం చేస్తున్నారు. ఇదే సమయంలో బీజేపీ, ఏబీవీపీ నాయకులు గంగాధర మండలంలోని మధురానగర్ చౌరస్తాలో రాస్తారోకో నిర్వహించారు. నిందితుడిని కఠినంగా శిక్షించాలని, పాఠశాలలో జరిగిన నిర్లక్ష్యానికి బాధ్యులైన అధికారులపై కూడా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అలాగే గంగాధర మండల అధ్యక్షుడు యువజన సంఘం గంగాధర ప్రవీణ్ ఆధ్వర్యంలో విద్యార్థుల తల్లిదండ్రులతో కలిసి పాఠశాల ఎదుట గల ప్రధాన రహదారిపై గంట సేపు పాటు రాస్తారోకో నిర్వహించారు. సో మొత్తంగా చాలా ఉద్రిక్తత ఉన్నది పాఠశాల వద్ద కానీ గంగాధర ప్రాంతంలో కానీ. ఈ ఘటన మొత్తం కూడా ఉమ్మడి కరీంనగర్ జిల్లానే ఒక కల కలకలం రేపింది కంప్లీట్ కంప్లీట్ గా. సో మొత్తంగా ఈ వ్యవహారం పైన మరి ఏ రకంగా ఇటువంటి నిందితుడికి బుద్ధి చెప్తారు, దిశ కేసులో ఏ రకంగానైతే ఆ నలుగురిని ఎన్కౌంటర్ చేసారో అదే విధంగా ఈ యాకూబ్ పాషా అనేటువంటి కూడా ఎన్కౌంటర్ చేయాలి. దిశాకు జరిగినటువంటి న్యాయమే ఇక్కడ ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకుంటున్నటువంటి బాలికలకు కూడా అటువంటి న్యాయమే జరగాలి, వంద శాతం జరగాలి. ఇంకొకసారి ఇటువంటి దుశ్చర్యకు, ఇటువంటి వికృత చర్యకు పాల్పడాలంటే భయపడాలి, వెన్నులో వణుకు పుట్టాలి. ఆ రకంగా సిపి గారు నిర్ణయం తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం.